హాయ్ అండి, welcome to our channel. ఇవాళ ఒక కొత్త రెసిపీ అని చెప్పను, పాతదే, కానీ చాలామంది ఈ రోజుల్లో వేసుకోవటం మానేశారన్నమాట. ఇది పెసర పునుకులండి. పెసరపప్పు పెసరపప్పుతో వేసుకునే పునుకులు వేరు. ఈ పెసలు ఉంటాయి కదండి, పెసలు పప్పు ఉంటుంది అన్నమాట. మనం పెసరట్లు వేసుకుంటాం కదా, ఆ పెసలు ఆ పెసలు పప్పు అన్నమాట. పప్పుతో నేను పెసర పునుకులు వేసి చూపిస్తున్నానండి. వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇలా రోజుకొక్కొక్క కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్రతి వీడియో చూడండి, లైక్ చేయండి. అలాగే ఈ పునుకులు ఎలా చేయాలో చూసేద్దాం. పెసరపప్పు అండి, పొట్టు పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను అనమాట. అది డబల్ అవుతుందండి. మనం ఒక ఫైవ్ అవర్స్ నీటిలో నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. నైట్ నీళ్ళు పోసేసి నానబెట్టేసి ఉంచుకోవాలి. ఒకప్పుడు పెసరపప్పు ఒక ఐదు గంటలన్నా నానాలండి. బాగా పప్పు మెత్తగా నానిపోవాలి. నానిపోయాక పొట్టు అంతా పోకుండా కడగాలి. పొట్టు బయటకు పోకూడదు, పొట్టు ఉండాలి. పొట్టు పోయేలా కడిగేస్తే ఏమి ఉండదండి. ఇంకా పొట్టు ఉంచే కడుక్కుని పప్పు వాడేసుకోవాలన్నమాట. నీళ్లు లేకుండా వాడేసేసుకోవాలి. నీళ్ళు నీటిలోనే ఉంచామనుకో పప్పుని కడిగేసుకున్నాక మనం పప్పు ఆడేటప్పుడు బాగా పలసన అయిపోతుందండి. ఆ పిండి పలసన అవ్వకుండా ఉండాలంటే పప్పుని వాడేసేసుకుని ఉంచుకోవాలన్నమాట. పొడి పొడులు ఆడుతూ ఉండాలి. అందులో అల్లం వేసుకోవాలండి. అల్లం చిన్న చిన్న ముక్కలు కరిగేసుకుని అందులో వేసేసుకోవటమే. ఈ పప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టేయాలండి. గ్రైండర్ అది వేయకూడదు. గ్రైండర్లో వేసామంటే నురగ కింద వచ్చేసి పలసగా అయిపోద్ది అన్నమాట. నేను తక్కువ కనుక నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఎక్కువ నానబెట్టుకున్న వాళ్ళు గ్రైండర్ వేసుకోవచ్చు. అందులో వాటర్ వేయకుండా గట్టిగా బరగ్గా ఆడాలండి, మెత్తగా కూడా ఆడకూడదు. కొంచెం బరక బరకగా ఉండాలి. కొంచెం పప్పు ముక్కలు ముక్కల కింద ఉన్నట్టు ఉండాలన్నమాట. అందులోనే నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను, కొంచెం తిని సాల్ట్, అదే వంట సాల్ట్ అంటారు కదా, అది లైట్గా వేసానండి, ఎక్కువ వేయలేదు. కొంచెం ఉప్పు మనకి టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. నేను కప్పుడు పప్పు వేసాను కదా, ఆ పప్పుకి చూసారా ఎంత అయిందో పిండి. ఆ పిండి చాలా పునుకులు అవుతాయండి, చూపిస్తున్నాను కదా. మార్నింగ్ టిఫిన్కే కనుక ఎక్కువ అవసరం లేదు మనకి. ఒక కప్పు వేసుకుంటే ఒక నలుగురు ఐదుగురు తినొచ్చు అన్నమాట. దానికి సరిపడే పునుకులు. నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు, రెండు ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఆ పిండికి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసుకున్నాను. అవి కూడా పిండిలో కలిపేసుకోవాలండి, మెత్తగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరుక్కో, కొంచెం మీడియం సైజులో తరుక్కోవాలన్నమాట. ఉల్లిపాయలు పిండిలో వేసేసుకుని ఈలోపు పొయ్యి మీద కళాయి పెడదామండి. కళాయి హీట్ అవ్వాలి కదా. కొంచెం హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. పునుకులు నూనెలో దేవాలన్నమాట. అందుకు ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. మనం పూరీలకి అది ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట. పునుకేస్తే ములిగిలాగా వేసుకోవాలి, అప్పుడే పునుకులు బాగా ఏగుతాయండి. నేను ఆల్రెడీ పిండి పక్కన పెట్టాను కనుక ఆయిల్ కాగుతూ ఉంటుందని పక్కన కళాయి పెట్టాను అనమాట.
కళాయిలో ఆయిల్ పోసానండి. చూసారు కదా, కళాయిలో సగం వేసాను ఆయిల్ నేను. అంత ఆయిల్ పోసుకుంటే మనం వేసిన పునుకు ములుగుద్ది, మునికి రెండు వైపులా ఏగుతుంది. ఈ ఆయిల్ కాగేలోపు పిండి కలుపుకుందాం. ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదండి పిండిలో. అది శుభ్రంగా కలిసిలా కలుపుకోవాలండి. మెత్తగా పిసకాలి ఉల్లిపాయ ముక్కని, దేనికి అది ఇడిపోయేలాగా ముక్కకి ముక్క మొత్తం ఇడిపోయేలాగా గట్టిగా కలపాలండి. పిండి మెత్తగా కలపాలి బాగా కలిసేలాగా. ఉప్పు అది కూడా పైన వేసుకున్నాను నేను, మిక్సీ ఆడినప్పుడు వేయలేదు ఉప్పు. అవన్నీ కలిసేలాగా శుభ్రంగా కలపాలండి. ఆల్రెడీ అది మెత్తగానే ఉంది, మనం ఎక్కువ కలపక్కర్లేదు. అంగలా పునికేస్తే అలాగ వచ్చేలాగా ఉండాలన్నమాట. పిండి అంత గట్టిగా ఉండాలి, అలా ఉంటేనే వస్తుందండి. ఇంకా ఆల్రెడీ కా ఆయిల్ హీటెక్కిపోయింది, బాగా కాగి ఉండాలన్నమాట. మనం వేయగానే పునుకులు ములిగి పైకి తేలాలి, అలాగైతే ఆయిల్ కాగినట్టు. నేను వేస్తున్నాను ఆల్రెడీ, చూసారా వెంటనే పైకి తేలుతున్నాయి అవి. నురగొస్తా అది బాగా కాగిపోయిందండి. అంత కాగితేనే గమ్మున ఏగుతాయి, లేకపోతే ఆయిల్ కాగలేదనుకో పునుకులు ఆయిల్ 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 పీల్చేస్తాయి అన్నమాట. మనం పిండి ఆడుకుని చాలాసేపటికి వేసినా, అందుకే పిండి ఆడుకున్న వెంటనే ఇవన్నీ కలిపేసుకుని వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అస్సలు పీల్చవండి, నేను చూపిస్తాను కదా. అలా కళాయి నిండా వేసుకోవాలి. చేత్తో అప్పటికప్పుడు ఒక్కొక్క పునుక్కాయలాగా చిన్న చిన్నవి తీసుకోవాలన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా వస్తాయండి. వడలు కూడా వేసుకోవచ్చు వీటితోటి, గారెలు అంటారు కదా అవి కూడా వేసుకోవచ్చు, మసాలా వడలా కూడా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. పునుకులు ఒకటే కాదు. చూడండి ఇవి వేగిపోయినాయి, అప్పుడే తొందరగా కలర్ వచ్చేస్తాయి. ఇవి కలుపు అత్తమాను వేయగానే కలపకూడదు, తర్వాత కొంచెం వేగాక పైనుంచి కిందకి తిప్పుతూ ఉండాలన్నమాట. రెండు పక్కల ఏగాలి కదా, రౌండ్గా ఏగాలి. ఆల్రెడీ వేగిపోయినాయండి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. అది హై ఫ్లేమ్లోనే ఉంచి వేపాలండి. ఇది హై ఫ్లేమ్లో ఉంచి వేపాలి. హై ఫ్లేమ్లో ఉంచితేనే ఆయిల్ పీల్చమాట. మీడియంలో పెట్టినా సిమ్లో పెట్టినా ఆయిల్ పీల్చేస్తాయి. ఆయిల్ వంటకం ఏదైనా సరే హై ఫ్లేమ్లో పెట్టే వేపుకోవాలి. ఆల్రెడీ వేగిపోయినాయి అన్నమాట. శుభ్రంగా అలా గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేపుకోవాలండి, లేకపోతే లోపల పచ్చి పచ్చి కింద ఉంటుంది, బాగోదు. పునుకు ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో ఉండకూడదు, ఇలా గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చిన దాకా మనం జాగ్రత్తగా వేపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో, అవి గుల్లల్లా కూడా వచ్చినాయి అన్నమాట, చాలా గుల్లగా వచ్చినాయి, మెత్తగా కూడా ఉన్నాయండి. చేత్తో ఒక చేత్తో ఇలా తీయగానే ఇడిపోయేలాగా వచ్చినాయి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చినాయో. ఒక వాయి వేసాను, రెండో వాయి పొయ్యి మీద అవుతుంది. అవి కూడా అయ్యాక చూపిస్తాను. చాలా గుల్లగా వచ్చినాయి, చాలా తొందరగా అయిపోతుంది. పిండి నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ ఆడుకున్నా బా పర్వాలేదు, లేకపోతే మార్నింగ్ మనం ఫైవ్ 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 థర్టీకి లేచి అప్పుడు వేసుకున్నా మనం టిఫిన్ వేసుకునే టైంకి పప్పు నానిపోద్దండి. ఎక్కువసేపు నాని పని ఉండదు, ఎందుకంటే వాటర్ ఉండకూడదు కదా పప్పులో. మరి ఇంకా వేడి వేడి పునుకులు రెడీ అయిపోయినాయండి. చూసారా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. రెండు వాయిలు వేసాను, రెండు వాయిలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. అవి చేత్తో చిదిపితే ఇలా నొక్కడిపోతున్నాయి, అసలు ఆయిల్ అనేది పీల్చలేదు, ఆయిలే లేదు. చూసారా అలాగ అనినప్పుడు నొక్కడిపోతున్నాయి, గుల్లగా వచ్చినాయి అన్నమాట, ఉబ్బినాయి అవి, అలాగే ఉబ్బాలన్నమాట. ఇదేనండి వీడియో. ఇలా నచ్చితే ఒకసారి ట్రై చేసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.